Hello friends, welcome to Andhra foods to Appu cookings. ఈరోజు వీడియోలో కాకరకాయ కూరని చేదు లేకుండా కమ్మగా మంచి రుచితో ఎలా వండుకోవాలో చూపిస్తున్నాను. ఒకసారి మీరు కనుక ఇలా కాకరకాయ కూరని చేస్తారంటే చేదు అనేది అస్సలు ఉండదు. ఫ్రై కంటే కూడా ఈ కూర చాలా రుచిగా ఉంటుంది. ముందుగా ఇక్కడ నేను అర కేజీ కాకరకాయలను తీసుకుంటున్నాను. కాకరకాయల పైన ఉన్న చెక్కుని కొంచెం లైట్గా తీసేసి, మరీ ఎక్కువగా కాకుండా ఇలా రౌండ్గా కట్ చేసుకొని లోపల ఉన్న విత్తనాలని తీసేసి తీసుకోండి. తర్వాత ఈ కాకరకాయ ముక్కల్లోకి అర టీ స్పూన్ సాల్ట్ని వేసుకొని కాకరకాయ ముక్కలకి సాల్ట్ని బాగా పట్టించి ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టుకోండి. మీకు ఇంకా ఎక్కువ టైం ఉంది అనుకుంటే ఒక అరగంట పాటు పక్కన పెట్టుకోండి. తర్వాత స్టవ్ పైన ఒక కడాయిని పెట్టుకొని కడాయిలోకి మూడు టేబుల్ స్పూన్లు నువ్వులను వేసుకోండి. అలాగే ఒక టీ స్పూన్ జీలకర్రను కూడా వేసుకోండి. కొంచెం మెంతులను కూడా వేసుకోండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, అర టీ స్పూన్ కంటే కూడా కొంచెం తక్కువగా ఉంటాయి. ఈ నువ్వులు, జీలకర్ర, మెంతులు ఎర్రగా వచ్చే వరకు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. మెంతులు, నువ్వులు, జీలకర్ర ఎర్రగా ఫ్రై అయిన తర్వాత కంప్లీట్గా చల్లారిపోయిన తర్వాత మెత్తగా పొడిలా మిక్సీ చేసి పెట్టుకోండి. చూడండి, నువ్వులు, మెంతులు, జీలకర్ర ఇలా ఫ్రై అయిన తర్వాత ఇవన్నీ ఒక ప్లేట్లోకి తీసుకోండి. తర్వాత ఇక్కడ చూడండి, మనం ముందుగా కాకరకాయ ముక్కలకి సాల్ట్ పట్టించి పెట్టుకున్నాం కదా. ఒక పది నిమిషాలు ఆగిన తర్వాత ఈ కాకరకాయ ముక్కల్ని ఇలా గట్టిగా ప్రెస్ చేస్తూ అన్నారు అని అంటే కాకరకాయలో ఉన్న చేదంతా వచ్చేస్తుంది. అన్నీ ఇలా గట్టిగా పిండి ఒక గిన్నెలోకి తీసుకోండి. ఈ కాకరకాయ కూర చేయటం చాలా ఈజీ అండి. కొంతమందికి కష్టంగా ఉంటుంది, అంటే కాకరకాయ ముక్కలు చేదుంటాయి కదా, అసలు బాగోదు కూర అని. ఫ్రై కంటే కూడా ఈ కూర చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ఈ ప్రాసెస్లో ట్రై చేయండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. ఇలా కాకరకాయ ముక్కలన్నిటినీ గట్టిగా పిండి తీసుకున్న తర్వాత ఫ్రెష్ వాటర్లో వేసుకొని మరొకసారి బాగా కడిగి గట్టిగా పిండి తీసుకోండి. తర్వాత స్టవ్ పైన ఒక కడాయిని పెట్టుకొని కడాయిలోకి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఫ్లేమ్ని మీడియంలోకి అడ్జస్ట్ చేసుకొని కాకరకాయ ముక్కలను ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోండి. మనం ఇక్కడ కాకరకాయ ముక్కలు ఒకసారి ఉప్పు పట్టించి గట్టిగా పిండి తీసుకున్నాము. తర్వాత ఫ్రెష్ వాటర్లో వేసి నీట్గా కడిగి మరొకసారి గట్టిగా పిండి తీసుకున్నాం కదా. ఇలా చేయడం వలన కాకరకాయలో ఉన్న చేదు పోతుంది. ఇంకొంచెం ఏమన్నా చేదు ఉంది అని అంటే ఇలా ఫ్రై చేసుకున్నప్పుడు ఆ మిగతా చేదు కూడా పోతుంది. ఇలా కాకరకాయ ముక్కలను ఆయిల్లో వేసుకొని బాగా ఫ్రై చేయండి.
చూస్తున్నారు కదా, కాకరకాయ ముక్కలు అనేవి ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. మరీ ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. ఇలా ఫ్రై అయిన కాకరకాయ ముక్కలను ఒక ప్లేట్లోకి తీసుకోండి. కాకరకాయ ముక్కలు ఫ్రై చేసుకున్న తర్వాత కడాయిలో కొంచెం ఆయిల్ మిగిలే ఉంటుంది. అదే ఆయిల్లో మరొక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని కొంచెం హీట్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ పోపు దినుసులను వేసుకోండి. అలాగే ఒక మీడియం సైజ్ ఆనియన్ని ఇలా సన్నగా పొడవుగా ముక్కలు కట్ చేసి వేసుకోండి. ఐదారు వెల్లుల్లి రెమ్మలను కూడా వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఆనియన్స్ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. వెల్లుల్లి రెమ్మలు వేసుకునేటప్పుడు కొంచెం కట్ చేసైనా వేసుకోండి, లేదంటే ఒక పప్పు గుత్తితో కొంచెం చితక్కొట్టైనా వేసుకోండి. అప్పుడే ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తుంది. చూడండి, ఆనియన్స్ ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి రెండు మీడియం సైజ్ టమాటాలని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలను కూడా వేసుకొని అంతా ఒకసారి బాగా కలపండి. తర్వాత ఈ కాకరకాయ ముక్కల్లోకి అర టీ స్పూన్ సాల్ట్ని వేసుకోండి. మనం ముందుగా కాకరకాయ ముక్కలకు సాల్ట్ పట్టించి తీసుకున్నాం కదా, మీ రుచికి తగ్గట్లు చూసి వేసుకోండి. అలాగే అర టీ స్పూన్ పసుపు కూడా వేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకోండి. ఇక్కడ నేను ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకుంటున్నాను, మీరు మీ కారానికి తగ్గట్లు వేసుకోండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడిని వేసుకోండి. అర టీ స్పూన్ గరం మసాలా వేసుకోండి. మనం ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్నాం కదా నువ్వులు, జీలకర్ర, మెంతుల పొడి, ఈ పొడిని కూడా వేసుకొని ఒక్కసారి ఈ మసాలాలన్నీ కాకరకాయ ముక్కలకు పట్టేటట్లు బాగా కలపండి. తర్వాత కడాయి పైన మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో మూడు నాలుగు నిమిషాల పాటు కలుపుతూ ఉండనివ్వండి. ఇలా చేయడం వలన కాకరకాయ ముక్కలకి మసాలాలు అనేవి చక్కగా పడతాయి. చూడండి, ఒక మూడు నాలుగు నిమిషాల తర్వాత కాకరకాయ ముక్కలకి మసాలాలు చక్కగా పడతాయి. తర్వాత ఇందులోకి ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండును ఒక గ్లాస్ వాటర్ వేసుకొని చింతపండు పులుసు తీసి వేసుకోండి. అలాగే ఇందులోనే ఒక పెద్ద గ్లాస్ వాటర్ని వేసుకొని, అంటే మీ గ్రేవీకి తగ్గట్లు వాటర్ వేసుకొని ఒకసారి అంతా బాగా కలిపి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో నాలుగైదు నిమిషాల పాటు ఉడకనివ్వండి.
చూస్తున్నారు కదా, ఒక ఐదు నిమిషాల తర్వాత ఆయిల్ అంతా పైకి తేలుతూ కూర ఎంత చక్కగా ఉడికిపోయిందో. తర్వాత ఇందులోకి ఒక గుప్పెడు కొత్తిమీర తరుగును కూడా వేసుకొని మరొకసారి కలిపి ఇంకా స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతేనండి, చూసారు కదా కాకరకాయ కూర ఎంత సింపుల్గా అయిపోయిందో. చేదు అనేది అస్సలు ఉండదు. మీరు ఒకసారి ట్రై చేయండి, మీకే అర్థమవుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.